నమస్కారం. ఏదైతే సుల్తానాబాద్ మండలంలోని మద్దికుంట గ్రామానికి సంబంధించిన గొల్లపల్లిలోని యాదవ సోదరులందరూ కూడా కలిసి ఒక బ్రహ్మాండమైనటువంటి దేవాలయాన్ని ఇవాళ ఈ ప్రాంతంలో ప్రతిష్ఠించడం జరిగింది. చాలా డబ్బు ఖర్చుతోటి కూడుకున్నటువంటిది ఇది. చాలా కష్టపడితేనే ఇది పూర్తయింది. మళ్ళా ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు, గొల్లపల్లిలోని ప్రతి ఒక్కరి కంట్రిబ్యూషన్ తోటి పెద్ద ఎత్తున ఈ ఆలయం కోసం, యాదవులు అంటేనే మల్లన్న, మల్లన్న అంటేనే యాదవులు. అదేవిధంగా ఎక్కడ ధర్మం నాలుగు పాదాలలో నడుస్తుంది అంటే, ఎక్కడ దేవతలను ఊకే పూజించబడతారో గ్రామాలలో అక్కడ ధర్మం బాగుంటుంది. ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. అదేవిధంగా యాదవ సోదరులకు భక్తి ఎక్కువ. ఆ భక్తితోటే ఇవాళ ప్రతి ఒక్కరికి భక్తి ఉండాల్సిన అవసరం ఉన్నది, ధర్మాన్ని కాపాడాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది. ఇవాళ ఇన్ని వేల సంవత్సరాలు పరాయి పాలన భారతదేశం మగ్గినా కానీ ఇవాళ ఎక్కడ కూడా మన సంస్కృతి సంప్రదాయాలు కొల్లుపోకుండా ఉన్నాయి. ఇప్పటికీ కూడా భారతదేశం అంటే ఒక పవిత్రమైన దేశంగా ఉన్నది. దానికి అంతటి కూడా కారణం మనం ఏదైతే పూర్వీకులు మనకు అందించినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయో దాన్ని మనం కొనసాగించే విధంగా ఉండాలని ఇంత భవ్యమైన మందిరాన్ని నిర్మించిన గొల్లపల్లి వాసులందరికీ కూడా ఎంత పేరు పేరున ఎంత చెప్పినా కానీ ధన్యవాదాలు చెప్పినా కృతజ్ఞతలు చెప్పినా తక్కువనే. ఎందుకంటే చాలా అందమైనటువంటి రాతి స్తంభాన్ని ఈ ధ్వజస్తంభం ఉన్నది అంటే చాలా గొప్ప విషయం. కాబట్టి ఇక్కడ ఏదైతే దీనికి పూనుకున్న ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు కోరుకున్న కోరికలు కలవాలని, మాకు కూడా ఈ దర్శన భాగ్యం కల్పించిన మీ అందరికి కూడా భగవంతుడు మీకు మంచి మీ కుటుంబాలకన్నిటి కూడా ప్రయోజనం వచ్చే విధంగా, మీ పాడి పంటలన్నీ కూడా బాగుండే విధంగా దేవుడు చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.